Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నీతిమంతుల నివాస స్థలమును ఆయన ఆశీర్వదించును. సామెతలు 3:23. ప్రియులారా, ఈరోజు దేవుడు నీతో చెప్తున్న మాట నీతిమంతుల నివాస స్థలం. అయ్యో బ్రదర్, నేను నీతిమంతుని కాదు, నేను ఎన్నో మోసాలు, తప్పులు, అబద్ధాలు ఆడేశాను, చేసేసాను అనుకుంటున్నారా మీరు? నీతిమంతులు అంటే మనం నీతిగా ఉండటం వల్ల వచ్చేటువంటి నీతి గురించి చెప్పట్లేదు దేవుడు ఇక్కడ. దేవుడు నీతిమంతుడు కాబట్టి ఆయన అంగీకరించినప్పుడు ఒక కోటీశ్వరుడు కొడుకు రూపాయి సంపాదించకపోయినా కూడా కోటీశ్వరుడే. కాబట్టి ఆయన నీతిమంతుడు కాబట్టి ఆయన స్వీకరించడం ద్వారా ఆయన బిడ్డలుగా మనం అయ్యాం. నీతిమంతుని బిడ్డలం కాబట్టి నీతిమంతులం అవుతూ ఉన్నాం. ఆయన నీతి మనకు ఆపాదించబడుతూ ఉంది. కాబట్టి మన నివాస స్థలముల మీద, నీతిమంతుల నివాస స్థలం మీద ఆయన ఆశీర్వాదిస్తూ ఉంటుంటాడంట. హల్లెలూయా. నమ్ముతున్నారా? పొందుకుందరుగాక. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరి జీవితాల్లో నువ్వు ఆశీర్వదించినందుకు వందనాలు చెల్లిస్తూ యేసునామములో ప్రార్థించిన మేము పొందుకున్నాం తండ్రి, ఆమేన్.